స్నేక్ క్యాచర్ వర్మ అండి. మాది ఉప్పలగుప్తం మండలం భీమవరం గ్రామం అండి. అలాగే ఇక్కడ అంబాజీపేటలో ఇక్కడ రక్త పింజరులు పాములు రెండు ఉన్నాయని నాకు సమాచారం అందించారండి. సమాచారం మేరకు వచ్చేలోకి ఇది మేలు ఫీమేలు రెండు పాములు అండి. ఇవి రెండు జంటగా ఉండటంతో అక్కడ నాకు వాళ్ళు చూపించడంతో వీటిని రెండు డబ్బాల్లో బంధించడం జరిగిందండి. ఈ మధ్యన ఇటీవల కాలంలో ఇక్కడ హైవే రోడ్లు వేయటం, ఈ గ్రావుల్లో కూడా పాములు ఎక్కువ ఈ గ్రావులంతా కూడా వచ్చేస్తున్నాయండి. అసలు ఈ జాతి అనేది మనకి ఇక్కడ ఉండేది కాదండి ఇది. ఎందుకంటే ఎర్ర కంకర అంపడ రావటం కూడా జరుగుతుంది. ఈ మధ్యన ఈ సంవత్సరంలో, మొన్న సంవత్సరంలో అయితే దగ్గర దగ్గరగా ఈ పాములు కరిచి 10 మంది చనిపోవటం కూడా జరుగుతుందండి. ఇది అందరూ కూడా కేవలం ఒక కొడపామనో కొండ సెలవనో దగ్గరికి వెళ్ళటం జరుగుతుందండి. దీనికైతే పగటాలు కొంచెం కళ్ళు కనపడవండి. నైట్ దీన్ని చాలా పవర్ ఎక్కువ ఉంటుంది. ఇది దగ్గర దగ్గరగా పిల్లలను ఓన్లీ పిల్లల్ని పెట్టేద్దండి ఇది. ఎందుకంటే ఈ ఎర్ర కంకరంపడ వచ్చి మనకి ఇక్కడ ఈ మన మట్టి తినేసి, అలాగే ఇక్కడ పందికొక్కులు అట్లా అన్ని తినేసి ఎక్కువ బలిసిపోవటం జరుగుతున్నాయండి. అలాగే ఈ పాములు కూడా ఎక్కువ ఉండటం ఏంటంటే